17th February shift 1 సంబంధించి SSC GD exam centre review. So exam ఏ స్థాయిలో ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది ఎగ్జామ్? జిఎస్ ఏ విధంగా ఇచ్చాడు?
బాగానే.
జిఎస్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు? కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, స్టాక్ జీకేకి సంబంధించి కావచ్చు, ఏమైనా ఐడియా ఉన్నాయా?
అంటే సింపుల్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఇది ఒక రెండు క్వశ్చన్స్ చెప్పగలరా? Arithmetic reasoning
arithmetic reasoning పర్లేదు, బాగానే వచ్చింది.
paper overall easy అంటారా, టఫ్ అంటారా?
కొద్దిగా టఫ్గానే ఉంది.
ఓకే, ఆల్ the best అమ్మా. జీకే పరంగా ఎలా ఉంది? జిఎస్ పరంగా?
పర్లేదన్న, బాగానే ఉంది.
జిఎస్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు? స్టాక్ జీకేకి సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్ సంబంధించి కావచ్చు.
అంటే అన్న ఎక్కువ ప్రణాళిక సంబంధించి, మన పంచవర్ష ప్రణాళికకి సంబంధించి ఎక్కువ ఇచ్చాడు.
పంచవర్ష ప్రణాళికలు ఏం అడుగుతున్నాడు? పీరియడ్ అడుగుతున్నాడా లేకపోతే థీమ్ అడుగుతున్నాడా?
టీమ్ ఎక్కువ కొడుతున్నాడు అన్న.
థీమ్ అడుగుతున్నాడా? దేని ఏ సంవత్సరానికి సంబంధించి థీమ్ అడిగాడు? రెండవ పంచవర్ష ప్రణాళిక ఏ సంవత్సరం?
91, 90 18 7 90 78 అలాగా.
ఇంకా
అంతేనన్న, నాకు ఎక్కువ గుర్తులేదు సారీ.
మ్యాథ్స్ రీజనింగ్ ఎలా ఉంది?
మ్యాథ్స్ రీజనింగ్ అయితే పర్లేదు, చాలా ఈజీగా ఉంది.
పేపర్ ఓవరాల్గా ఈజీ అంటే టఫ్ అంటారా?
ఓవరాల్ చాలా ఈజీ.
చాలా ఈజీ. మీరు ఎంత స్కోర్ టచ్ చేశారు?
ప్రాక్టీస్ ఉంటుంది దీన్ని. నా స్కోర్ అన్న కరెక్ట్గా నేను ఒక 58.
ఆల్ the best అమ్మా.
పేపర్ చాలా ఈజీ ఉందండి.
పేపర్ ఈజీ ఉందా? జిఎస్ పరంగా ఎలా ఉంది? కరెంట్ అఫైర్ కావచ్చు, స్టాక్ జీకే కావచ్చు.
జిఎస్ కూడా పర్లేదు, రీజనబుల్గా ఇచ్చాడు. మ్యాథ్స్ రీజనింగ్ చాలా ఈజీగా ఇచ్చాడండి.
ఎలాంటి questions ఓవరాల్గా?
Maths difference between simple interest, compound interest ఇచ్చాడు. ఇంకంటే మిక్చర్స్ ఇచ్చాడు.
ఓకే,
ఇంకా పర్లేదండి, ఈజీగా ఉంది, చాలా ఈజీగా ఉంది.
చాలా ఈజీగా ఉంది. జిఎస్ పరంగా ఎలాంటివి వచ్చేస్తుంది?
జిఎస్ కూడా, జిఎస్ అంటే ఫోర్ డ్యాన్సెస్ ఏమి ఇవ్వలేదు, డ్యాన్స్ ఫెస్టివల్స్ ఏమి ఇవ్వలేదు, కానీ ఇవి ఇచ్చాడు. సోనాల్ మన్సింగ్ అనేవాడికి పద్మ విభూషణ్ ఎప్పుడు ఇచ్చాడు 2016. ఇంకా సత్రియ క్లాసికల్ డ్యాన్స్ ఏ స్టేట్కి సంబంధించి, అదొకటి ఈజీగా ఇచ్చాడు. ఇంకా అన్నీ అలాగే ఉన్నాయండి, ఈజీగా ఉంది.
ఇంగ్లీష్ ఎలా ఉంది? సినోనిమ్స్, యాంటోనిమ్స్.
ఇంగ్లీష్ కూడా పర్లేదు, రీజనబుల్గా ఉంది. సినోనిమ్స్ విజిలెంట్ ఇచ్చాడు, విజిలెంట్. ఇంకా పర్లేదు, ఈజీగా ఇచ్చాడు.
పారాగ్రాఫ్ కష్టంగా ఇచ్చాడా? ఈజీ ఇచ్చాడు?
ఈజీగా ఇచ్చాడు.
పారాగ్రాఫ్ కూడా ఈజీ ఇచ్చాడు.
నాకు తెలిసి పేపర్ అయితే అంటే మా పేపర్ అవ్వచ్చు, ఈజీ ఉండొచ్చు, కానీ చాలా ఈజీ ఉంది.
మీ షిఫ్ట్ 1 అయితే 17 ఫిబ్రవరి ఈజీగా ఉంది.
చాలా ఈజీ. నాకైతే 10 మినిట్స్ మిగిలిపోయింది.
చాలా 10 మినిట్స్ మిగిలిపోయింది. ఫస్ట్ టైం మీరే మిగిలిపోయిందని చెప్పారు.
మిగిలిపోయింది.
ఎంతవరకు ఎవరు
చాలా ఈజీ ఉంది, నాకైతే ఈజీ అనిపించింది పేపర్.
అన్ని క్వశ్చన్స్ సెటప్ చేశారా?
నేను 79 పెట్టాను.
80కి 80, 79 మొత్తం రైట్ అవ్వచ్చా?
ఇంకా మా అవన్నీ అంటే జిఎస్ పోవచ్చు, జిఎస్ ఇంగ్లీష్ పోవచ్చు, ఈ రెండు అవుట్ ఆఫ్ పెట్టారు.
చెప్పలేం, చేసుకోవచ్చు. ఓకే ఓకే. అంతకుముందు రాశారా 2024లోనే?
24లో 1.5లో పోయింది.
Okay okay
97, 98 అని వచ్చాయి.
okay okay, all the best. ఈసారి తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం ఫేమస్ టీవీ. ఈజీ ఉందా, టఫ్ ఉంది మీడియం ఉందా?
పర్లేదు.
రీజనింగ్ బాగానే ఇచ్చాడు.
రీజనింగ్ బాగానే ఉంది.
బాగానే ఇచ్చాడు.
మ్యాథ్స్?
మ్యాథ్స్ చేయలేదు. రీజనింగ్ నార్మల్ జనరల్ బాగా చేశాను.
ఓకే.
మిగతావన్నీ అంటే అర్థమెటిక్ కూడా కొంచెం బాగానే ఇచ్చాడు. మరీ అంత టఫ్గా ఏమి ఇవ్వలేదు, నార్మల్గానే ఇచ్చాడు.
Okay. జిఎస్?
జిఎస్ ఇంకా సూపర్గా ఇచ్చాడు, బాగా ఇచ్చాడు.
జిఎస్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు?
జిఎస్లో అంటే మనకు జిఎస్లో అంటే ఒకటో రెండు అని బోర్డు ఉంటాయి కదా మనకి.
మీకు ఐడియా ఉంది ఒక రెండు మన అభ్యర్థుల కోసం?
మన రెండా అంటే సర్వజనిక సత్యధర్మ పుస్తకం అని ఒక క్వశ్చన్ అడిగాడు, అది ఎవరు రాశాడు అని సార్ అడిగాడు.
ఓకే.
దాని తర్వాత 250 మిలియన్ క్రితం మనకున్న సముద్రం ఏంటని అడిగాడు. అలాగే ఇచ్చాడు అని కొంచెం.
ఇంగ్లీష్?
ఇంగ్లీష్ ముట్టుకోలేదండి యాక్చువల్గా, అది ఓపెన్ అవ్వలేదు.
ఇంగ్లీష్ మీకు ఓపెన్ అవ్వలేదా?
నాది ఓపెన్ అవ్వలేదు.
అయ్యో, ఏంటంటే ప్రాబ్లం?
ఏమో తెలియదు, ఓపెన్ అవ్వలేదు, మరి అది వదిలేసి వస్తుంది.
ఓకే, పేపర్ ఓవరాల్గా ఈజీ అంటారా?
పర్లేదు, బాగానే ఇచ్చాడు.
All the best. Please subscribe VZM Famous TV. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
బాగానే ఉంది.
జిఎస్ పరంగా ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు జిఎస్లో?
జిఎస్ పరంగా
జిఎస్లో మనకు తెలిసిన ఒక రెండు మూడు.
గుర్తులేదు.
జస్ట్ మీ కాంపిటేటర్స్ కోసం అడుగుతున్నా, ఐడియా రావట్లేదా?
ఐడియా.
మ్యాథ్స్ రీజనింగ్
రీజనింగ్ బాగుంది.
బాగుంది. ఇంగ్లీష్ ఎలా ఉంది? సినానిమ్స్ యాంటోనిమ్స్ ఏవి ఇచ్చాడు? పేపర్ ఓవరాల్గా ఈజీగా ఉందా మీకు?
ఇంగ్లీష్ కొంచెం టఫ్.
ఇంగ్లీష్ కొంచెం టఫ్గా ఉంది. ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు?
ఇంగ్లీష్ చేయను.
ఆల్ the best అమ్మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం ఫేమస్ టీవీ. ఎలా ఉందమ్మా ఎగ్జామ్? ఎలా ఉందా?
బుర్ర పాలని సూపర్ బుర్రపాలు.
ఎగ్జామ్ ఎలా ఉంది సార్? ఎగ్జామ్ ఎలా ఉంది? జిఎస్ పరంగా ఎలా ఇచ్చాడు?
బాగానే ఇచ్చారు.
జిఎస్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు? నేను ఐడియా ఉంది.
జిఎస్లో సింగర్ గురించి, ఇంకా అదే రీసెంట్గా జరిగిన వాటి గురించే ఇచ్చారు.
ఓకే. మ్యాథ్స్ రీజనింగ్
కొంచెం టఫ్గానే అనిపించింది మ్యాథ్స్.
కొంచెం టఫ్ అనిపించింది. ఇంగ్లీష్ సినానిమ్స్ యాంటోనిమ్స్ కానీ పారాగ్రాఫ్ కానీ బాగా ఎలాంటివి ఇచ్చాడు యాంటోనిమ్స్?
ఇంగ్లీష్ బాగా యాంటనిమ్స్ ఎక్కువ ఇచ్చాడు. అవి గుర్తురాట్లే కానీ అంటే యాంటనిమ్స్ ఎక్కువ ఇచ్చాడు.
గుర్తురాదు. ఓకే, పేపర్ ఓవరాల్గా మీడియమా, ఈజీయా, డిఫికల్టా?
డిఫికల్ట్గా ఉంది, డిఫికల్ట్గా ఉంది.
డిఫికల్ట్గానే ఉంది. ఎంతవరకు అటెంప్ట్ చేశారు? ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు?
60 బిట్స్ వరకు అటెండ్ చేశాను.
ఓకే, ఆల్ the best అమ్మా. Please subscribe VZM Famous TV YouTube channel. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
పర్లేదన్న.
జిఎస్ పరంగా ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు?
జిఎస్ కొంచెం టఫ్గా అనిపించి కానీ పర్లేదు, బిట్లు అయితే బాగానే ఉన్నాయి.
టఫ్గా అనిపించిందా? ఏమి ఇచ్చాడు అసలు జిఎస్లోనా?
జిఎస్లు అంటే అంత క్లారిటీ గుర్తులేవన్నా.
క్లారిటీ కదా. మ్యాథ్స్ రీజనింగ్ బాగుంది, పర్లేదు.
రీజనింగ్ బాగుందన్న. అర్థమెటిక్ కొంచెం పర్లేదు.
మరి ఇది ఇంగ్లీష్ పరంగా
అర్థమెటిక్ పర్లేదు. రీజనింగ్ మాత్రం సింపుల్ అనిపించింది. ఇంగ్లీష్ కూడా పర్లేదన్న, సింపుల్గానే ఉంది ఇంగ్లీష్.
ఎలాంటివి ఇచ్చాడు? సినానిమ్స్ యాంటోనిమ్స్ ఒకటి ఐడియా ఉందా? యాంటోనిమ్స్ ఎక్కువగా ఇచ్చారు, చెప్పలేరు.
అంటే నేను చెప్పలేను కానీ మైక్ ఇచ్చారు కదా ఫస్ట్ టైం, అందుకనే.
పేపర్ ఓవరాల్గా ఈజీ అంటారా? ఈజీ అంటారా, టఫ్ అంటారా?
పర్లేదు అనిపించింది.
పర్లేదు.
టఫ్ అని కాదు, ఈజీ అని కాదు, కానీ పర్లేదు అనిపించింది.
Okay, all the best. Please subscribe VZM Famous TV YouTube channel.
బాగుందన్న, బాగుంది, పర్లేదు.
GS పరంగా ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు? మీకు తెలిసిన ఒక రెండు క్వశ్చన్ చెప్పండి.
చెప్పలే.
మ్యాథ్స్ రీజనింగ్ బాగుంది.
రీజనింగ్ అన్నీ బాగున్నాయి.
ఇంగ్లీష్ యాంటోనిమ్స్ ఎక్కువ ఇచ్చాడు, సినానిమ్స్ ఎక్కువ ఇచ్చాడా?
ఇంగ్లీష్ బాగుంది. సేమ్.
సినానిమ్స్ ఎక్కువ ఇచ్చాడా? నా పేపర్ ఓవరాల్గా ఈజీ అంటారా, డిఫికల్ట్ అంటారా?
Easy.
Okay, all the best. ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
బాగానే ఉంది.
రీజనింగ్ పరంగా ఏం అడుగుతున్నాడు?
రీజనింగ్ పరంగా కోడింగ్ డీ కోడింగ్ అడుగుతాను.
జిఎస్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు?
జిఎస్ స్టాక్ జీకే ఇస్తాను రన్.
ఒక రెండు క్వశ్చన్స్ చెప్పగలరా?
గుర్తులేవన్న ఐడియా.
ఐడియా రావట్లేదా? ఇంగ్లీష్ పరంగా ఎలా ఉంది?
ఇంగ్లీష్ పర్లేదన్న, బాగానే ఉంది.
టాప్ ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
బాగుందన్న, మీడియంగా ఉంది.
మీడియంగా ఉంది. జిఎస్ పరంగా ఎలా ఉంది? జిఎస్ పరంగా ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు?
జిఎస్ పరము
ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు జిఎస్లో?
23 ఆసియా క్రీడల గురించి ఇచ్చాడు. రీసెంట్గా 25 ఎన్నికల కమిషనర్ గురించి అడిగాడు.
ఓకే,
పేపర్ అయితే కొంచెం మ్యాథ్స్ కూడా కొంచెం దీనికి అడుగుతాడు కష్టం.
రీజనింగ్ మ్యాథ్స్ బాగుందా?
రీజనింగ్ ఈజీ, 20కి 20 పెట్టుకుని వచ్చేవచ్చు.
జిఎస్
జిఎస్ మ్యాథ్స్ మాత్రము కొంచెం టఫ్గా ఇస్తాను, లోపలికి వెళ్తాను.
కొంచెం లోపలికి వెళ్తున్నాడు. ఇంగ్లీష్ పరంగా ఎలా ఉంది?
ఇంగ్లీష్ పర్లేదన్న, మీడియంగా ఉన్నది.
పేపర్ ఓవరాల్గా ఈజీ అంటే టఫ్? ఓకే, ఆల్ the best అమ్మా. Please subscribe easy and famous YouTube channel. Exam ఎలా ఉందమ్మా? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
మీడియంగా ఉంది భయ్య.
జిఎస్ పరంగా ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు?
జిఎస్ పరంగా అంటే నృత్యాలు, ఇంకా స్టేట్స్ గురించి అలాంటి వాటి గురించి ఇస్తాడు.
ఇంకా మ్యాథ్స్ రీజనింగ్ ఎలా ఉంది?
మ్యాథ్స్ రీజనింగ్ చదివిన వాళ్ళు అయితే పాస్ అయిపోవచ్చు, అంటే మినిమం కోచింగ్ తీసుకున్న వాళ్ళు.
ఓకే,
నార్మల్గా అయితే కొంచెం టఫ్గా అనిపిస్తుంది.
ఇంగ్లీష్ సినోనిమ్స్ యాంటోనిమ్స్
అదే ఇస్తున్నాడు భయ్య ఎక్కువ, సినానిమ్స్ యాంటోనిమ్స్ ఇస్తాడు.
జిఎస్లో ఒక రెండు క్వశ్చన్స్ చెప్పండి.
జిఎస్లోనా ఏం గుర్తులేదు భయ్య.
గుర్తులేదా? పేపర్ ఓవరాల్ ఈజీ అంటారా, టఫ్ అంటారా?
మీడియంగా ఉంది భయ్య.
Okay, all the best. Please subscribe easy famous TV.
పర్లేదు పర్లేదు, యావరేజ్.
GS పరంగా ఎలా ఉంది? జిఎస్ పరంగా ఎలా ఉంది?
జిఎస్ పరంగా పర్లేదు. కరెంట్ అఫైర్స్ రెండు ఇచ్చాడు, ఎలక్షన్ కమిషన్ ఒకటి, ఢిల్లీ సీఎం ఒకటి, తర్వాత ఇంకా అస్సాం డ్యాన్స్ ఒకటి ఇచ్చాడు.
ఓకే, ఇంకా ఓకే, మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు వెళ్ళిపోతున్నారు, అలా చెప్పాలి.
అసలు అస్సాం ఇది. ఫెస్టివల్.
17 ఫిబ్రవరి షిఫ్ట్ 1కి సంబంధించి ఎగ్జామ్ అయితే చాలా చాలా ఈజీగా ఉందని ఎక్కువ మంది 90% పీపుల్ వరకు అయితే కాంపిటేటర్స్ ఆస్పిరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. ఇది నా మాటల్లో కాదు, ఇది వాళ్ళ మాటల్లో చెప్పడం జరిగింది. పేపర్ అయితే చాలా ఈజీగా ఉంది. జిఎస్ పరంగా కావచ్చు, రీజనింగ్ పరంగా కావచ్చు, మ్యాథ్స్ కొంచెం ఏదో జస్ట్ అలా లైక్ that. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా చాలా బాగా ఇచ్చాడని చెప్పేసి అభ్యర్థులు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోస్ మీకు పెట్టి పెట్టంగానే మీ వరకు రావాలంటే లైక్ చేయాలి, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోవాలి. సో జై హింద్, జై భారత్.